Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి వంకాయ చికెన్ కర్రీ. ఈ వంకాయ చికెన్ కర్రీని చాలా అంటే చాలా సింపుల్ వేలో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేనైతే ఇక్కడ ఒక 100 గ్రామ్స్ వరకు స్కిన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఆ తర్వాత ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసి బాగా కలిపేసి మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కలిపేసి ఫ్రిడ్జ్లో ఒక నైట్ మొత్తం పెట్టేసిన తర్వాత కర్రీ చేయడానికి ముందు ఒక గంట ముందు బయటకు తీసి పెట్టేయాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసి మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని, కరివేపాకు రెబ్బల్ని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే నేను మొత్తంగా ఒక 2 పావుల వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇక్కడైతే కాస్త ఎక్కువగానే వేసాను ఫ్రెండ్స్, ఎప్పుడు వేసే కన్నా. చూసారు కదా, ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కాస్త డిఫరెంట్గా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా కాస్త ఆయిల్ని అయితే ఎక్కువగానే వేస్తుంటాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయితేనే మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీకి. చూసారు కదా, ఇలా కాస్త ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఉడికించిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని వేసి బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ మొత్తం చికెన్కి పట్టేంత వరకు బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కూడా హై ఫ్లేమ్లో ఒక 3 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇది ఎందుకు అంటే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి తొందరగానే మగ్గుతుంది. ఈ చికెన్ పీసెస్ కూడా ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మనం చేసే బౌల్ ఎప్పుడైనా కాస్త పెద్దదిగా ఉంటేనే మనం చేసే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. చూసారు కదా, ఒకవైపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవుతుంది. ఇది మరొకసారి కలిపేసి రెండో వైపు కూడా మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత ఉడికిన తర్వాత వీటికి కావాల్సిన మరికొన్ని ఇంగ్రీడియంట్స్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసేద్దాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కనుక ఎప్పుడు చేసి ఉండరు, ఒకవేళ చేసినట్లయితేనే మీరు ఏ విధంగా చేసిర్రు అనేది కూడా మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారు కదా, ఆయిల్ మొత్తం పర్ఫెక్ట్గా బయటికి తేలిన తర్వాత ఈ వంకాయల్ని ఇలా 4 భాగాలు వచ్చేలాగా కట్ చేసుకొని డైరెక్ట్గా చికెన్లోకి వేసుకొని అంతా బాగా కలిసేంత వరకు కలిపేసుకోండి. ఆయిల్ మొత్తం వంకాయకి పట్టేలాగా కలిపేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న ఈ వంకాయలు అయితే చాలా కలర్లో ఉన్నాయి, అయినా కూడా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. అలాగే తొందరగానే మగ్గాయి. చాలా లేతగా ఉన్నవి తీసుకుంటే తొందరగా మగ్గడంతో పాటు కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా ఒకవైపు ఫ్రై చేయండి, ఆ తర్వాత ఇంకొక వైపుకు ఫ్రై అయ్యేలాగా చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ బౌల్ పెద్దదిగా ఉన్నది తీసుకుంటేనే చికెన్ పీసెస్ కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఆ తర్వాత 1 లేదా 2 మీడియం సైజులో పండిన టొమాటోలని వేసుకోండి. ఎక్కువ పండిన టొమాటోలు అయితే స్వీట్గా అనిపిస్తాయి కదా, ఇలా పుల్లగా ఉన్న టొమాటోలను వేసి బాగా మగ్గించండి. ఇలా ఆయిల్లో మగ్గిస్తేనే పర్ఫెక్ట్గా మగ్గడంతో పాటు కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ కూడా ఎక్కువగానే వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేను తీసుకున్న ఈ వంకాయలు, టొమాటోలు, ఈ చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికాయి.
ఇలా మనం గ్రేవీ చేసే కొద్దీ ఇంకాస్త ఉడుకుతాయి కాబట్టి ఇలా ఉడికేంత వరకు ఉడికించండి. ఇలా ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి, పీసెస్ అనేవి ఎక్కడ కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, ఈ కారానికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు చికెన్లో కాస్త ఉప్పును వేసాను కాబట్టి ఇక్కడ కాస్త తగ్గించుకొని వేసుకున్నాను. ఆ తర్వాత ధనియాల పొడి కలిపిన గరం మసాలా పొడిని, దాంతోపాటు ప్లెయిన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. చికెన్లోకి ఏమాత్రం మసాలా దినుసులు లేకపోయినా టేస్ట్ అయితే అస్సలు బాగోదు కదా ఫ్రెండ్స్, అందుకోసం అయితే ఖచ్చితంగా గరం మసాలా పొడిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే బయట కొన్నవి ఏమీ యూజ్ చేయట్లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే చాలా అంటే చాలా సింపుల్గా చికెన్ వంకాయ కర్రీ డిఫరెంట్ కాంబినేషన్లో చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా, గుత్తి వంకాయలు ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా కలిపేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ పర్ఫెక్ట్గా చేయగలిగాను. కాస్త బౌల్ పెద్దగా ఉన్నది అయితేనే కర్రీ మొత్తం ఈజీగా కలపడానికి వస్తుంది. అలాగే పీసెస్ కూడా ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చూసుకోగలుగుతాం ఫ్రెండ్స్. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి వెంటనే ఇలా కూడా సర్వ్ చేసుకోవచ్చు. కర్రీలాగా కావాలి అనుకుంటే మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిస్తే పర్ఫెక్ట్గా ఉండే చికెన్ వంకాయ కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. దీంట్లోకి ఇంకాస్త కొత్తిమీర పుదీనా యాడ్ చేసామంటే ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొత్తిమీర పుదీనా వేయలేకపోయాను ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నట్లయితే ఖచ్చితంగా వేసుకోండి. చూసారు కదా వంకాయ చికెన్ కర్రీని ఎంత సింపుల్గా రెడీ చేసుకున్నామో, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా వెంటనే వేరొక బౌల్లోకి వేసి పెట్టేయండి. ఇలా రెడీ అయిన ఈ చికెన్ కర్రీని చపాతీ, రైస్, పూరీలోకి చాలా యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందనేది మన కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.